Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన ఆరు పళ్ళ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. దర్శి సాత్విక్ గారండి, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి. వారి ఆరు పళ్ళ గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికండి సైజు 61 ఉందండి. ఆరు పళ్ళ విభాగంలోకి వచ్చి 10 రోజులు అవుతుందండి. చూసారు కదా, ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త సైజు వచ్చేసరికి అండి 61.5 ఉందండి, లెఫ్ట్ సైడ్ అండి. ఈ గిత్త అయితే 40 రోజులు అవుతుందండి ఆరు పళ్ళ విభాగంలోకి వచ్చి. చూసారు కదండి, దర్శి సాత్విక్ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి. వారి దగ్గర ఉన్నటువంటి ఆరు పళ్ళ గిత్తల్ని ఈరోజు మీకు చూపించడం జరుగుతుంది. వారి గిత్తల షెడ్ అండి, చూపించాను కదండి. ఈ గిత్తల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.